నల్గొండలో జరుగుతున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా 29వ వార్డుకు మనం వచ్చినాం. అన్న మన దగ్గర స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డ అన్న ఉన్నాడు. అన్నను మనం అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజలు ఏ విధమైన రెస్పాండ్ ఇస్తున్నారు అన్న మీకు?
ప్రజల నుండి బ్రహ్మాండమైన స్పందన ఉంది.
ఓకే.
నేను గత 15 సంవత్సరాలుగా ప్రజల్లో కలిసిమెలిసి తిరుగుతున్నా. ప్రభుత్వం ఏదున్నా ఆ ప్రభుత్వాలు ప్రకటించిన పథకాలన్నీ ప్రజలకు చేరేలా కృషి చేసిన. కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ చేపట్టిన పథకాలన్నీ ప్రజలకు అందేలా వారికి సహకరించిన.
మీకు ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్ని బట్టి చాలా సంతోషిస్తున్నాం. అయితే ఇప్పుడు పెద్ద పెద్ద పార్టీలు, ఇప్పుడు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, వీటన్నింటినీ మీరు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి ఎన్నుకుంటారా? అంటే ఎదుర్కోగలుగుతారా?
స్థానిక సంస్థల ఎన్నికల్లో అంటే స్థానికునికే ప్రాధాన్యత ఇస్తారు ప్రజలు. స్థానికంగా అందుబాటులో ఉంటాడా, ఏదన్నా అవసరం ఉన్నప్పుడు ఆదుకుంటాడా, మంచి చెడు చూస్తాడా అని ఆలోచిస్తారు. మీరు అన్నట్టు ప్రధాన పార్టీలను ఎప్పుడు చూస్తారు? ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో చూస్తారు. పార్టీ మీద అభిమానంతో లేదంటే ఇంకా వేరే ఒక వర్గం మీద అభిమానంతో ఓట్లు వేస్తారు. కానీ ఏవైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం కౌన్సిలర్ అయినా, కార్పొరేటర్ అయినా, సర్పంచ్ అయినా లోకల్గా అందుబాటులో ఉంటాడా లేదా, నలుగురికి పని చేస్తాడా లేదా అని చూస్తారు. నేను గత ఎన్నో సంవత్సరాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటూ మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొనైనా ప్రభుత్వ పథకాలు వాళ్ళకు అందించేలా కృషి చేసిన. కాబట్టి స్థానికుడైన నాకే ప్రజలు పట్టం కడతారు. ఫిబ్రవరి 13వ తారీఖు జరిగే ఓట్ల లెక్కింపులో ఘన విజయం సాధిస్తాను నేను.
ఓకే అన్న, ఒక 15 సంవత్సరాల నుంచి మీరు క్రియాశీలక రాజకీయాల్లో మీరు ఉన్నప్పుడు మరి మీకు ఏ పార్టీ కూడా మీ యొక్క సేవను చూసైనా టికెట్ ఎందుకు ఇవ్వలేదు? ఇంకా మీరు స్వతంత్ర అభ్యర్థిగా రావడానికి కారణాలు ఏమున్నాయన్న?
మేము తరతరాలుగా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాం. మా తాతగారు వడ్డేపల్లి కాశీరామ్ గారు, ఆయన పేరే నా పేరు, ఇక్కడ నల్గొండ ఎంపీగా పనిచేశారు. రామన్నపేట నుండి 2 సార్లు ఎమ్మెల్యేగా చేశారు కాంగ్రెస్ పార్టీ నుండి. నా తాతగారి తండ్రి గారు వడ్డేపల్లి పకీరయ్య గారు కూడా కాంగ్రెస్ పార్టీలోనే పనిచేసిండు. అప్పుడు కాడెడ్లు ఉంటుండే కాంగ్రెస్ పార్టీ గుర్తు. తర్వాత మా నాన్నగారు వడ్డేపల్లి సహదేవ్ గారు కూడా తన జీవితాంతం కాంగ్రెస్ పార్టీకే సేవ చేసిండు. ఆయనకు కూడా రామన్నపేట ఎమ్మెల్యే అవకాశం టికెట్ వచ్చేది ఉండగాని కొంతమంది చేసిన రాజకీయం వల్ల రాలేదు. అట్లా కూడా ఆయన నిరాశ చెందకుండా తను చనిపోయే వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే పనిచేసిండు. ఆయన వారసత్వంగా, వారి వారసత్వంగా నేను కూడా ఎన్నో ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు చేసిన. కానీ కొన్ని సమీకరణాలు అంటే వాళ్ళ స్వార్థం కోసం రిజర్వేషన్ మారిందనో ఇంకేవో ఓట్లు పడతాయో అని చెప్పి గత 3 పర్యాయాలుగా అంటే 2014, 2020, 2026 3 పర్యాయాలుగా నేను టికెట్ కోసం ఆశిస్తూనే ఉన్నా కానీ నా శ్రమను వాళ్ళు గుర్తిస్తలేరు. ఎప్పుడు చూడు ఇస్తాం ఇస్తామంటున్నారు, తీరా ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి నాకు మొండి చేయ చూపిస్తున్నారు. వాళ్ళ వైఖరికి విసిగిపోయి నేను ప్రజాబలంతోనే గెలిచి చూపిస్తా అన్న ధీమాతోని ఇండిపెండెంట్ అభ్యర్థిగా రంగంలోకి దిగిన.
అయితే ఫైనల్గా అన్న, మీ 29వ వార్డు ఓటర్స్ అందరికీ ఫైనల్గా మీరు చెప్పేది ఏమైనా ఉందన్న?
మా 29వ డివిజన్ వార్డు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఇప్పుడు డబ్బులు ఉన్నాయనో మంది మార్బలం ఉందనో వస్తున్నారు, ఎలక్షన్ ముందు తిరుగుతున్నారు ఏ పార్టీ వాళ్ళైనా. కానీ నేను పార్టీ నాకు పదవి ఉన్నా లేకున్నా, నేను పనిచేసిన పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా, ఏ ప్రజలకు సేవ చేసిన, మంచి చెడు అంటే నిలబడ్డా, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నా. కాబట్టి వాళ్ళు ఇవన్నీ కనిపెడతారు. 2020లో కరోనా మహమ్మారి ప్రపంచాన్ని అతలాకుతలం చేసినప్పుడు ఎంతోమంది భయపడి ఇళ్ళ నుంచి బయటికి వెళ్ళలే. కౌన్సిలర్గా గెలిచిన వాళ్ళు, పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఎంతోమంది భయపడ్డప్పుడు మేము మాకు టికెట్ రాకున్నా పదవి లేకున్నా భయపడకుండా ప్రజలకు కూరగాయలు, బియ్యము, మాస్కులు ఎన్నో అందజేసినాం. వారికి ధైర్యం చెప్పినాం, ఇండ్ల నుండి బయటికి రావద్దు అని చెప్పి. అట్లాంటి సేవలు చేసినాం. తర్వాత మా వార్డులో ఉన్న ప్రతి ఒక్క అంటే ప్రతి సామాజిక వర్గానికి మేము అండగా నిలిచినాం. అవన్నీ వాళ్ళకు గుర్తున్నాయి. అవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏదో కొంచెం హడావిడి చేస్తున్నారు, కానీ అవన్నీ మనసులో ఉన్నాయి వాళ్ళకు. ఎవరు ఎప్పుడు అవసరం వస్తారు, ఎవరు ముందు నుంచి ఉన్నారు అనేది తెలుసుకొని సిలిండర్ గుర్తుకు ఓటేసి బాజీ మెజార్టీతో నన్ను గెలిపించబోతున్నారు. మీరు 13వ తారీఖు మళ్ళీ ఒక రోజు రండి, మా విజయ సంబరాల్లో మీరు కూడా పాల్పంచుకోండి.
ఓకే అన్న, thank you అన్న.